18 సంవత్సరాల తర్వాత పరిటాల రవీంద్ర గారి హత్య కేసులో 5 మంది నిందితులకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసుకుంటూ ఉత్తర్వులు ఇవ్వడం పెద్ద చర్చకైతే డెఫినెట్లీ కారణమైంది. 18 సంవత్సరాల పాటు వారు జైల్లో ఉన్నారు. 18 సంవత్సరాల తర్వాత ఇప్పుడు బెయిల్ వచ్చింది. యాక్చువల్గా ఈ కేసును విచారించి 16 మందిని నిందితులుగా చేరుస్తూ ఛార్జ్షీట్ వేస్తే హైకోర్టు అందులో నలుగురిని నిర్దోషులుగా ప్రకటించింది. తర్వాత 12 మంది ఉండ్రి. అందులో రామ్మోహన్ రెడ్డి అప్రూవర్గా మారారు. అండ్ తగరకుంట ప్రభాకర్ రెడ్డి, యా, ఆయనేమో విచారణ సందర్భంగానే హత్యకు గురి కాబడ్డారు. ఇంకా A1 Moddu Srinu, A2 Muddala Cheruvu Suri, వీళ్ళిద్దరూ కూడా చనిపోయారు. అందరూ ఇలా ఒకరికొకరు రాలిపోయి 5 మంది ఉంటే ఇందులో A3గా ఉన్న నారాయణ రెడ్డి, నెక్స్ట్ రంగనాయకులు, రేఖమయ్య, ఓబిరెడ్డి, వడ్డికొండ, ఈ 5 మందికి కూడా హైకోర్టు బెయిల్ ఇచ్చింది. అయితే ఇందులో మొద్దు సీనుతో పాటు ఆదినారాయణ, ఇందులో నారాయణ రెడ్డి, మొద్దు సీనుతో పాటు నారాయణ రెడ్డి అండ్ రేఖమయ్య కాల్పులు జరిపారు పరిటాల రవీంద్ర గారి మీద అని. అండ్ వడ్డెకొండ రంగనాయకులేమో బయట బాంబులేసి కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేశారన్నది కేసు. అయితే వీళ్ళకి ఇంతకుముందు కోర్టు లైఫ్ వేసింది. లైఫ్ వేస్తే దాన్ని వాళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేసి ఆ లైఫ్ను నిలుపుదల చేసి మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి అడిగితే ఆ పిటిషన్ మీద హైకోర్టు వాళ్ళ లైఫ్ను నిలుపుదల చేసి వీళ్ళకు బెయిల్ ఇచ్చింది. అండ్ వీళ్ళు మేము 18 సంవత్సరాలు ఇదే కేసులో జైల్లో ఉన్నాం కాబట్టి క్షమాభిక్ష ప్రసాదించమని అడిగితే, సరే 18 సంవత్సరాలు ఇదే కేసులో జైల్లో ఉన్నాం, సో క్షమాభిక్ష ప్రసాదించండి అని చెప్పి హైకోర్టును అడిగితే హైకోర్టు సంబంధిత అధికారుల ముందు ఈ పిటిషన్ ఉంచండి, మీ అప్పీల్, వాళ్ళ వినతిని 4 వారాల అధికారులు పరిష్కరించాలని చెప్పి హైకోర్టు తీర్పు చెప్పింది.